జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయం. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క అనుకూలతలు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి, అందులో ఉన్న నక్షత్రాలు ఏమిటి, వారి యొక్క స్వభావాలు ఏమిటి, వారు ఏ రంగు గల వస్త్రాలు ధరించాలి, వారు ఏ నక్షత్ర జాతకులను వివాహం అయితే బాగుంటుంది, ఏ జాతి రత్నాలు ధరించాలి, వేటిని ధరించకూడదు, వారికి ఉన్న లక్కీ నెంబర్ ఏమిటి, చెడు దశలో వారు చేసుకోవాల్సిన రెమెడీలు ఏమిటి అనే దాన్ని మనం చర్చించుకుంటున్నాం. ఈరోజు ధనురాశి వారి యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఇది అగ్నితత్వ రాశి మరియు ఉభయ రాశిగా చెప్పబడింది. ఈ రాశిలో పుట్టిన వారు చక్కని శరీరాకృతితో పొడవుగా, సన్నగా, పొడవైన లేదా బాదంకాయ ముఖం, పెద్ద నుదురు, దట్టమైన కనుబొమ్మలు, పొడవైన ముక్కు, నీలిరంగు కళ్ళు, కరుణ కలిగిన దృష్టి కలిగి ఉంటారు. పెద్ద నుదురుతో చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు. వీరి యొక్క మానసికమైన స్థితి ఏ విధంగా ఉంటుందంటే, సాధారణంగా ఈ రాశిలో పుట్టిన వారు విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. మంచి వారు, బోళా మనుషులు, బోళా శంకరులు అని చెప్పొచ్చు. మనసులో ఏదో పెట్టుకొని మాట్లాడడం అనేది ఉండదు. నిజాయితీ, దయాగుణం ఉంటారు. ఆశావానమైన దృక్పథం కలిగి ఉంటారు. అందరిలోనూ మంచిని చూసే గుణం అనేది వీరికి ఉంటుంది. అదేవిధంగా పెంపుడు జంతువులపై ప్రేమను చూపిస్తారు. మానవతావాదులు, ప్రయాణాలన్నా ఆసక్తి కలిగి ఉంటారు. వీరిలో ఎన్ని శక్తియుక్తులున్నా కూడా వీరిలో ఉన్న ఆ శక్తిని మేల్కొలిపే ఇన్స్పిరేషన్ అనేది కావాలి. మంచి సలహాలు చెప్పేవారు కావాలి. ఇక వీరి వ్యక్తిత్వానికి గురించి వస్తే, ఈ రాశివారు నిర్భయస్థులు, భయం అనేది ఎట్టి పరిస్థితుల్లోనైనా సమర్థవంతంగా ఎదుర్కొనే నైజం కలిగి ఉంటారు. నమ్మకస్తులైన మిత్రులు వీరికి ఉంటారు. స్వయం కృషితో ఉన్నత స్థితికి వచ్చేవారే ఉంటారు. స్వేచ్ఛాప్రియులు, సరదాగా గౌరవంగా మాట్లాడడం, గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం తెలిసిన వారుగా ఉంటారు. సాంప్రదాయాలపై గౌరవం, దైవభక్తి ఉంటాయి. ఇంతకుముందు చెప్పినట్లుగా వీరిలో ఉన్న శక్తియుక్తులు ఎన్ని ఉన్నా కూడా ఈ శక్తియుక్తులను గమనించి తెలియజేసి విశదీకరించేవారు ఉండాలి, అంటే ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. ఇలాంటి వారి అవసరం ఎంతైనా ఉంది. అందువలన మంచి మిత్రుల ఆశ్రయమం, వారితో స్నేహం వీరికి లాభదాయకమనే చెప్పవచ్చు. వీరు ఇతరుల మాటలకు విలువను ఇచ్చినా ఒకరి కింద ఉండడం లేదా ఆశ్రయించడం అనేది ఇష్టపడరు. వీరి ఆలోచన సరళి, వీరి స్వతంత్ర భావాలు ప్రత్యేకమైన గుర్తింపును తీసుకువస్తాయి. వీరు ఆకాశమే అద్దుగా చదువుకోగలరు. అన్ని విషయాలపై ఎంతో కొంత జ్ఞానం కలిగి ఉంటారు. మంచి ఆహారం, పానీయాలు అన్న ఆసక్తి అనేది ఉంటుంది. ఈ రాశి గుర్తులాగే ఏ విషయాన్నైనా పక్కదారి పట్టించగా అదే విషయంపై దృష్టిని నిలుపుకుంటారు. వీరి కార్యసాధనలో ఎటువంటి అడ్డంకులు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. వాస్తవ ప్రపంచంలో ఏ విధంగా ఉండాలో వీరు బాగా గ్రహించినప్పటికీ కూడా ఆధ్యాత్మిక చింతన, పరలోకం గురించి ఆలోచనలు, వేదాంత దృష్టి వీరిలోని ద్వంద్వ ప్రవృత్తికి కారణమవుతాయి. దైవభక్తి, మతానుచారాల పట్ల ఆసక్తి, jyotishyam, సంఖ్యాశాస్త్రం, హస్తసాముద్రికం, మంత్రతంత్రాలు వంటి తాత్విక శాస్త్రాలపై వీరికి ఆసక్తి అనేది కలిగి ఉంటారు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగాలలో ధనుర్రాశి తొడలను సూచిస్తుంది. ఈ కారణంగా తొడలు, పిక్కలకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడవచ్చు. అయితే సాధారణంగా ధనురాశి వారు మంచి ఆరోగ్యవంతులనే చెప్పవచ్చు. గౌట్, కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు ఏర్పడవచ్చు. కుజ శనులలో ఏ గ్రహమైనా ఈ యొక్క ధనురాశిలో ఉన్నప్పుడు ఎముకలు విరుగుట వంటివి ఏర్పడతాయి. ఆర్థిక స్థితి. ఈ రాశి వారి జీవితంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. పెద్దగా ఆర్థిక ఇబ్బందులు పడకుండానే తమ అవసరాలను తీర్చుకునే వారే ఉంటారు. ఒకే వృత్తిలో స్థిరంగా ఉండడానికి ఇష్టపడని నైజం ఉండడం కారణంగా స్వతంత్ర వృత్తులలో వీరు రాణిస్తారు. జాతకంలో ప్రత్యేకమైన అవయోగాలు లేనప్పుడు ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక ఈ రాశి వారి యొక్క ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అంటే అనుకూలతలు ప్రతికూలతల విషయానికి వస్తే ముక్కుసూటితనం ఉంటుంది, మేధస్సు ఉంటుంది, తత్వదృష్టి ఉంటుంది, విశాలమైన హృదయం ఉంటుంది, సాహస గుణం కలిగి ఉంటారు. మైనస్ పాయింట్స్ ఏమిటంటే ప్రతికూలతలు, నేర్పులేనితనము, నిర్లక్ష్యాన్ని వహించడం, సాహసం లేకపోవడం, స్థిరత్వం అనేది లేకపోవడం, అతి విశ్వాసం అనేది వీరికి. ధనురాశిలో ఉన్న మూడు నక్షత్రాలు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ.
మొదలు మనం మూలా నక్షత్రం గురించి తెలుసుకుందాం. మూలా నక్షత్రానికి దశానాథుడు కేతు, గ్రహదేవత ఎవరు? కేతు. అయితే దీనికి అధిదేవత రాక్షసుడు, ఈయననే నైరుతి అని కూడా అంటారు. దీనికి నక్షత్ర యోని జంతువు కుక్క, శత్రు నక్షత్రం చేసి లేడి, అనురాధ జ్యేష్ఠ నక్షత్రం. అంటే మూలా నక్షత్రం వారికి అనురాధ జ్యేష్ఠ నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. ఈ నక్షత్రానికి వృక్షము సజ్జ వృక్షము. వీరు చేయాల్సిన దానము రాగి. అదృష్టమైన దిక్కు వీరికి నైరుతి. అదృష్టమైన వారము గురువారం. నక్షత్రరీత్యా వీరు ధరించాల్సిన అదృష్ట రత్నము వైఢూర్యం. వీరు ధరించాల్సిన దుస్తులు సిమెంటు, గచ్చకాయ రంగు. లక్కీ నెంబరు 7, 16, 25 తేదీలు. ఈ నక్షత్రం ధారుణ నక్షత్రం అని అంటారు దీన్ని. వేద నక్షత్రము ఆశ్లేష నక్షత్రం. అంటే మూలా నక్షత్రం వారికి ఆశ్లేష నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షము నాగకేసర వృక్షం వేద వృక్షమే, శత్రువృక్షం కూడా ఇదే. వీరికి లక్కీ నెంబర్ 2, 11, 20, 29, 3, 12, 21, 30, 4, 13, 22, 31, 8, 17, 26, 7, 16, 25. ఇవి లక్కీ నెంబరు. అదృష్ట వారాలు సోమ, బుధ, గురు, శనివారాలు. పై తేదీలో కలిసి ఉండుట. అదృష్ట సంవత్సరాలు 7, 16, 25, 34, 43, 52, 61, 70 సంవత్సరాలు వీరికి అదృష్టమైన సంవత్సరాలు. ఇంకా మూలా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఇంకా లోతులోకి వెళ్తే వీరికి అదృష్టమైన దిశలు నైరుతి. వృక్షం గురించి చెప్పుకున్నాం, సజ్జ వృక్షం అని. అదృష్ట సంఖ్యలు 7, 16, 25. అదృష్ట రత్నాలు వైడూర్యము, కెంపుగాని ధరించవచ్చు. గురుగ్రహానికి ప్రాతినిధ్యం వహించే ఈ ఆదివారం చూపుడు వేలుకు ధరించాలి. ఈ రత్నాన్ని ఆదివారం చూపుడు వేలుకు ధరించాలి. క్యాట్ ఐగా పిలువబడే ఈ రాయి నక్షత్రరీత్యా ప్రాధాన్యత గలది. 4.25 క్యారెట్ అది ఏ వేలికైనా గురువారం ధరించాలి. వీరు పూజించాల్సిన దేవత సరస్వతీదేవి, సరస్వతి అష్టోత్తర శతనామావళి, గణపతి, గణనాథునికి చెందిన అన్ని స్తుతులు సూత్రాలు వీరికి పఠనీయమైనదే. ఓం గం గణపతే నమః అనే జపమంత్రాన్ని పఠిస్తే మంచిది.
ఏక నక్షత్రం వారంటే మూలా నక్షత్రం వారు మూలా నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే మధ్యమ ఫలితాలు ఉంటాయి. భరణి, స్వాతి, ఆరుద్ర, పుబ్బహస్త, పూర్వాషాఢ, శతతార అంటే శతభిష, రోహిణి వారితో వివాహం అనేది మంచి ఫలితాలు ఉంటాయి. అదృష్టమైన వారాలు గురువారం, మంగళవారం, ఆదివారం శ్రేష్టం. శుక్రవారం ద్వితీయ ప్రాధాన్యత గల వారంగా పరిగణించాలి. కారం అంటే మహా ఇష్టం వీరికి. మసాలా దినుసులు వాడిన పదార్థాలు కూడా ఇష్టపడతారు. అయినా వీటిని వదిలేయాలి. మధుర పదార్థాలు తీయడం మంచిది, దానికంటే తీపి పదార్థాలు తినడమే చాలా మంచిది. ఆహారాన్ని ఆదరాబాదరగా తినే తత్వం వీరికి మంచిది కాదు. అలాగే పీచు పదార్థాలు బాగా తినాలంటే ఫైబర్ ఉన్న పదార్థాలు బాగా తీసుకోవాలి. మాంసకృతులు ఉండే పదార్థాలు మితంగా ఉండాలి. ప్రోటీన్స్ అనేవి కొంచెం తగ్గిస్తే మంచిది. ఎరుపు రంగు బిగుతైన వస్త్రాలు వీరికి నచ్చుతాయి, కానీ స్వభావరీత్యా వీటికి దూరంగా ఉండాలి. బంగారం, దంతపు పసుపు రంగు సాంప్రదాయ దుస్తులు వీరికి చాలా మంచిది. మంత్రిగా యుక్తితో వ్యవహరించే తత్వం కదా వీరికి లౌక్య కార్యనిర్వహణకు వినియోగించవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి పునర్వసు నక్షత్రంలో జన్మించిన పురుషులతో వివాహం అనేది పనికిరాదు. కారణం, ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీ మామగారికి చేటును చేస్తుంది. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం క్రోం హ్రాం క్రైం కేతవే స్వాహ అనే మంత్రాన్ని జపించడం ద్వారా మూలా నక్షత్ర జాతకులకి ఉత్తమ ఫలితాలు అనేవి వస్తాయి. ధనురాశిలో ఉన్న మరి ఒక నక్షత్రము పూర్వాషాఢ. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి దశానాథుడు అంటే అధిపతి గ్రహం ఏంటంటే శుక్రుడు. నక్షత్ర అధిదేవత గంగ. నక్షత్ర యోని కోతి. శత్రు నక్షత్రము మేక, అంటే కృత్తిక పుష్యమి నక్షత్రాలు. అంటే వీరికి పూర్వాషాఢ నక్షత్రం వారికి కృత్తికతో కానీ పుష్యమి నక్షత్రం వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. నక్షత్ర వృక్షము చింత చెట్టు. నక్షత్ర దానము రాగి.
వీరికి అదృష్టమైన దిక్కు పడమర. శుక్రవారం అదృష్టమైన వారం. జాతి వజ్రం డైమండ్ ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. తెలుపు వస్త్రాన్ని ధరించవచ్చు. లక్కీ నెంబర్ 6, 15, 24 తేదీలు. ఇది ఉగ్ర నక్షత్రం. ఇది పూర్వాషాఢ నక్షత్రం ఉగ్ర నక్షత్రము. వేద నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రం అనేది వేద నక్షత్రం. అంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి పుష్యమి నక్షత్రం వారితో కూడా వివాహం చేయకూడదు. వేద వృక్షము పిప్పల, ఇదే వేద వృక్షము. శత్రువృక్షం కూడా ఇదే. వీరికి అదృష్ట తేదీలు 3, 12, 21, 36, 15, 24, 7, 16, 25, 9, 18, 27. అదృష్ట వారాలు ఆదివారం, గురువారం, శుక్ర, శనివారాలు పై తేదీలతో కలిసినప్పుడు. అదృష్టమైన సంవత్సరాలు 6, 15, 24, 33, 42, 51, 60, 69 సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే వీరికి పడమర అదృష్ట దిక్కు చింత చెట్టు అంటే తింత్రిని అదృష్టమైన వృక్షము. 6, 15, 24 అనే అదృష్ట సంఖ్యలని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. అదృష్ట రత్నాలు డైమండ్, వైట్ సఫేర్, జీర్కాన్ ఇవి అదృష్ట రత్నాలు. తెల్లని వజ్రాన్ని బుధవారం రోజున సాయంకాలం చిటికన వెలుగు ధరించాలి. జీర్కాన్ ప్రత్యామ్నాయంగా చెప్పబడింది. ఇది లభించినప్పుడు వైట్ సఫేర్ అనే దాన్ని రత్నాన్ని కూడా ఉపయోగించవచ్చు. వీరు చేయవలసిన ఆరాధన ఇష్టదేవత ఎవరంటే సరస్వతీదేవి, వరుణుడు, సరస్వతి అష్టోత్తర శతనామావళి, ఓం ఐం సరస్వతి నమః అనే మంత్రాన్ని కూడా జపిస్తే మంచిది. పూర్వాషాఢ వారు పూర్వాషాఢ వారిని వివాహం అనేది చేసుకోకూడదు. కృతికా, మృగశిర, ఉత్తర, ఉత్తరాషాఢ, పునర్వసు, అశ్విని, మఘ జాతకులతో వివాహం అనేది మంచిది. కుజదోషం లేని నక్షత్రం అనేది ఇది. ఈ రాశిలో కుజుడు ఉంటే అది దోషం కాదు. అదృష్టవారాలు శుక్రవారం, సోమవారం ద్వితీయ ప్రాధాన్యత ఇవ్వవచ్చు. అంటే శుక్రవారం మంచిది, శుక్రవారం సోమవారం కూడా మంచిదే, కానీ శుక్రవారం అంతా సోమవారం మంచిది కాదు. రుచులు చప్పగా ఉండే ఆహారమైనా సరే, అయితే దీన్ని ఎవరు ఇష్టపడరు కనుక కమ్మనైన అనే అర్థంలో స్వాదు రుచిగా అభివర్ణించి ఉప్పుని చేర్చి ఈ వీటిని తీసుకోవచ్చు.
సాత్వికమైన ఆహారం అరటి పండ్లు, పనస, జామ వంటి ఫలాలు, పాలు, పాలతో తయారయ్యే పదార్థాలు అంటే పెరుగు, మజ్జిగ కాకుండా ఆకుకూరలు, గోంగూర మినహా వీరు తీసుకుంటే చాలా మంచిది. తెలుపు రంగు లేదా లేత నీలం దుస్తులను వదులుగా ఉండే వాటిని ఆధునిక శైలి మేళవించి ధరించవచ్చు. దుస్తులలో ఎరుపు అనేది ఇవ్వకూడదు, ఎరుపు ఉండకూడదు. మళ్ళీ ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్రలో జన్మించిన వధూవరులతో వివాహం అనేది కూడకూడదు. వధూవరులు ఇద్దరికి ఒకే నాడి అయినా దోషం అనేది లేదు, అంటే మధ్యమ నాడి అయినా కూడా లేదు. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హ్రాం హ్రీం హోం స బృహస్పతి అనే మంత్రాన్ని జపించడం ద్వారా వీరికి అంటే ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు వచ్చే ఇబ్బందుల నుంచి వారు తప్పుకోవచ్చు. ఈ ధనురాశిలో ఉన్న మరొక నక్షత్రము ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదము ధనురాశిలోకి వస్తుంది. మిగతా మూడు పాదాలు అంటే 2, 3, 4 పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారి యొక్క విశేషాన్ని పరిశీలిస్తే ఈ నక్షత్రానికి దశానాథుడు గ్రహదేవత రవి, అధిదేవం ఎవరంటే విశ్వదేవతలు. దీనికి నక్షత్ర యోని ముంగీస. శత్రువు అయితే పాము, అంటే పాము గీసకు పడదు కదండి, అందుకే పాము. రోహిణి మృగశిర నక్షత్రాలు, మృగశిర, రోహిణి మృగశిర నక్షత్ర వారితో వీరికి వివాహం చేయకూడదు. నక్షత్ర వృక్షం వచ్చేసి వేరు పనస చెట్టు. అయితే ధనుసులో ఒక పాదము, మకరంలో 3 పాదాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం కదా. మిత్రగ్రహం ధనుసుకైతే రవి చంద్ర కుజులు, మకరానికైతే రవి చంద్ర కుజులు మిత్రగ్రహాలు. శత్రుగ్రహాలు ధనుసుకైతే బుధ శుక్రులు, మకరానికైతే రవిచంద్ర కుజులు. వీరు చేయవలసిన దానం రాగి. వీరి యొక్క అదృష్ట దిశ తూర్పు. అదృష్టమైన వారం ఆదివారం. వీరు కెంపు అంటే మాణిక్యాన్ని ధరించవచ్చు. ధరించవలసిన రంగు వస్త్రాలు దానిమ్మ పండు, విత్తుల రంగు అంటే ఎరుపు. లక్కీ నెంబర్ 1, 10, 19, 28 తేదీలు.
ఇది స్థిర నక్షత్రము. వేద నక్షత్రం ఏదంటే పునర్వసు నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి పునర్వసు నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. వేద నక్షత్రం, వేద వృక్షము, శత్రు వృక్షము రెండు కూడా ఒకటే, అంటే వెదురు. అదృష్టమైన తేదీలు 1, 10, 19, 28, 3, 12, 21, 30, 5, 14, 23, 9, 18, 27. ఇవి లక్కీ నెంబర్స్. ఆది మంగళ బుధవారాలతో పై తేదీలు కలిస్తే చాలా మంచిది. ఆ రోజులో ఏదైనా శుభకార్యం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అదృష్ట సంవత్సరాలు 1, 10, 19, 28, 37, 46, 55, 64 సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలుగా చెప్పబడింది. ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలిస్తే వీరికి అదృష్ట వృక్షం వేరు పనస చెట్టు. 1, 10, 19, 28 అదృష్ట సంఖ్యలని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. వీరు ధరించాల్సిన అదృష్ట రత్నాలు కెంపు, పచ్చ, వజ్రం. బుధవారం ధరించాల్సిన రాయి ఇది. చిటికన వేలుకు ధరించాలి. ఇది కూడా చిటికన వేలికి ధరించవలసిన రాయి. 5.25 క్యారెట్ల వజ్రం శుక్రవారం ధరించాలి. ఆరో స్థానంలో రవి ఉన్నప్పుడు మాత్రం మాణిక్యం ధరించడం అనేది చాలా ఉత్తమము. వీరు గణపతికి, కుమారస్వామికి పూజ చేసుకోవాలి. అయితే ఉత్తరాషాఢ వారు ఉత్తరాషాఢ నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేసుకోకూడదు. కృత్తిక, రోహిణి, ఆరుద్ర, ఉత్తర, జ్యేష్ఠ, ఆశ్లేష, రేవతి, మఘ, అశ్విని, మూల, స్వాతి, శతభిషం నక్షత్రాల వారితో వివాహం అనేది మంచిది. ఆదివారం, శుక్రవారం అదృష్టవారాలు. కారం, మసాలా ద్రవ్యాలు వీటితో పాటుగా కారానికి ప్రత్యామ్నాయంగా మిరియాలు వాడాలి. మాదక ద్రవ్యాలకు మాత్రం దూరంగా ఉండడం ఉత్తమం. ఆహార పదార్థాలకు, రుచులకు వీరు లంకబెట్టే రకం. మాంసం, బంగాళదుంపల వంటకాలు ఇష్టపడతారు. తాజా కూరగాయలు, సూప్స్, మామిడి పళ్ళు తింటే చాలా మంచిది. సాధారణంగా ఎక్కువ మంది ఇష్టపడని నలుపు రంగు వీరికి నప్పుతుంది. వీరు కాకి రంగు, ఆధునిక జీన్స్, మిక్స్డ్ కలర్స్ వాడడం శ్రేష్టం. కాటన్ వస్త్రాలు అనేవి చాలా మంచిది. మీరు చేసుకోవలసిన మంత్రం, గ్రహాది మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం స సూర్యారమ్య అనే మంత్రాన్ని జపం చేసుకున్నట్టయితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. మరియు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు పునర్వసు, రేవతి, జ్యేష్ఠ, పూర్వ భాద్ర నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. జై శ్రీమన్నారాయణ.